ఉంది.
ఆ!
ఏం ఉన్నా లేకపోయినా కానీ ఒక మైక్ అయితే పట్టుకుంది, ఒక అవలగాన్ని పట్టుకొని పోయింది ఇంకా వీడియో షూట్ చేయనీకి.
ఆ! ఆ!
అట్లా అంటేనే చాలా మంది చూస్తారు.
హ్మ్. చూ చూస్తారు. ఇప్పుడు నన్ను అన్నావా? జస్ట్ చెప్తున్నావా వాళ్ళకి?
కంటెంట్ చెప్తున్నా వాళ్ళకి.
అయితే ఇప్పుడు నా గురించి చెప్పు, నన్ను కూడా ఒకసారి ట్రోల్ చెయ్యి.
నేనేం చెప్పాలి మీ గురించి?
అండ్ మీరు ఓ నన్నేనా అన్నది?
చెప్పినా కదా ఇందాకనే, మీకు మీకు పర్సనల్ అనలే, మీరు చెప్పమన్నారు కదా.
<laughs> కదా చెప్తున్నాను.
సో అంటే ఒక ట్రోలింగ్ చేయాలంటే ఇట్లా మాట్లాడితేనే వీడియో చూస్తారు.
హ్మ్.
నార్మల్గా ఇట్లా అంటే ఎవరు చూడరు.
హ్మ్.
కొంచెం మీ గురించి కొంచెం మిక్స్ మిర్చి మసాలా కలిపి నేను చెప్పినా అంటే చూస్తారు అట్లయితే.
ఆ! హ్మ్. చూస్తారు. హ్మ్. సో అలా తీసుకెళ్తున్నారు అనమాట మొత్తానికి.
అట్లయితే నడుస్తుంది.
యా, సో ఇంకొకటి ఏంటంటే చాలా మంది మీరు అంటే వెరీ డివోషనల్ కాబట్టి నేను క్వశ్చన్ అడుగుతున్నాను.
అవును అవును
చాలా మంది హిందువులు మతం మార్చుకొని వెళ్తున్నారు కదా, దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అవును.
Personal opinion.
Knowledge లేదు వాళ్ళకి, నాలెడ్జ్ లేదు.
ఓకే.
ఇప్పుడు హిందూ ధర్మం గురించి నాలెడ్జ్ లేకున్నప్పుడు అరే మనమైతే రాయల్ని మొక్కుంటున్నాం అని ఇట్లా వాళ్ళే ఫీల్ అయిపోయి కన్వర్ట్ అయిపోతున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
యాక్చువల్లీ వాళ్ళకి అసలు తెలియదు.
హ్మ్.
మనం ఏదైతే పూజలు, యాగాలు, వేదాలు చదివి
హ్మ్.
ఏదైనా మనం ఉంటది కదా, మన గుడిలో రాయిని మొక్కుతురు ఇలా అని అంటారు.
హ్మ్.
కానీ మనం దాన్ని దాంట్లో ప్రాణ ప్రతిష్ఠ అనేది చేస్తున్నాం.
హ్మ్.
వీళ్ళకి అసలు దాని గురించి జీరో నాలెడ్జ్ ఉండదు, ఏముండదు.
హ్మ్.
మ్యాక్సిమం కన్వర్ట్ అయిపోతారు. కన్వర్ట్ అయిపో
సో అంటే కన్వర్ట్ అవ్వడానికి ఓన్లీ మనకు నాలెడ్జ్ లేకనే అవతల వాళ్ళ ఫోర్స్ వల్ల అవుతుందంటారా?
వాళ్ళు మీకు బ్రెయిన్ వాష్ చేస్తారు కదా.
ఓకే.
మీకు ఒక పది పాయింట్లు చెప్తారు, ఆ పది పాయింట్లకి మీరు మీరు ఆన్సర్ ఇవ్వలేకపోతారు.
హ్మ్.
సో అప్పుడు వాళ్ళకి ఏంటంటే మైండ్ డిస్టర్బ్ అయిపోతుంది, అరే ఈ అమ్మాయి చెప్పింది కరెక్టే కదా అని కన్వర్ట్ అయిపోతారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నా దగ్గర నాలెడ్జ్ ఉంటే నేను అరే నేను ప్రూవ్ చేసి చూపిస్తాను మీకు.
హ్మ్. హ్మ్.
సో ప్రూవ్ చేసినప్పుడు వాడు కన్వర్ట్ కాడు. అయినా కన్వర్ట్ వీళ్ళకి ఏం చెప్తాము, ఇంకా కన్వర్ట్ అయితే వీళ్ళకి డాడీ ఈ ఈ డాడీని వదిలేసి ఈయన నా నాన్న అంటే ఏం చెప్తాం చెప్పండి.
ఓకే. <laughs>
మీ మదర్ అన్నారు ఈయన మీ ఫాదర్ అని, మీరు నమ్మేసుకోవాలి కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు పుట్టినప్పటికెళ్ళి మీ డాడీ ఎవడు మీకు తెలియదు, మీ మదర్ చెప్తేనే ఈయన మా డాడీ అని అంటారు.
తెలీదు. అవును.
ఇప్పుడు మీ మదర్ పోయి వేరొండి నా డాడీ అంటే ఈడు కూడా నీ డాడీ, వీడు కూడా నీ డాడీయే, వీడు కూడా నీ డాడీ అంటే నమ్ముతారా మీరు?
హ్మ్. హ్మ్.
అట్లా కన్వర్ట్ కన్వర్ట్ అయిన వాళ్ళది అట్లా పరిస్థితి.
ఓకే. సో అంటే చాలా మంది సనాతన ధర్మం గురించి, హిందూయిజం గురించి చాలా మంది వీడియోస్ చేస్తుంటారు, మీరు కూడా చేస్తున్నారు.
అవును అవును చేస్తూ ఉంటా.
ఇంకొంచెం అంటే మీ దగ్గర కొంచెం నాలెడ్జ్ ఉంది కాబట్టి మీరు కూడా అవి చెప్తే తెలియని వాళ్ళకి తెలుస్తాయి.
నేను ఏమంటా అంటే నేను నేను ఏదైతే టెంపుల్స్కి విజిట్ చేస్తానో అది మినిమం టు మినిమం ఎవరైతే కన్వర్ట్ అవుతారు కదా వాళ్ళ రిలీజియన్ కన్నా ఒక టూ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ కట్టిన గుడిలకు విజిట్ చేస్తాను ఎక్కువ మాటికైతే.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రామప్ప టెంపుల్ ఉంది వరంగల్లో, మీరు ఒక్కసారి ఆ టెంపుల్కి విజిట్ చేయండి.
హ్మ్.
ఆ టెంపుల్లో రాయితోని చెప్పులు, శాండిళ్ళు, mobile phones fifteen hundred years అంటే ఏడీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇయర్స్ ఏడీలో అది ఆల్రెడీ కట్టేసి చూపించారు మన పెద్దవాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో ఆ గుడికి పోయి యాక్చువల్లీ గుడి ఆ టెంపుల్ అంటేనే ఒక నాలెడ్జ్ అది.
హ్మ్.
ఆడ పోయి చూస్తేనే కదా తెలిసేది మన వాళ్ళు వాళ్ళు ఏం చేసిర్రు ఏం లేదు. యాక్చు- ఇంకొక మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మన పెద్ద మన పేరెంట్స్ వాళ్ళ పనులలో బిజీ ఉంటారు, ఇవన్నీ చెప్పుకోలేరు.
చెప్పు.
పేరెంట్స్ ఒకవేళ చెప్తేనే కదా మన పిల్లలకి తెలిసేది. వాళ్ళు చెప్తే అరే అవును కదా, వాళ్ళు తీసుకుపోయి చూపిస్తే పిల్లలకి స్ట్రాంగ్లీ మన ధర్మం మీద నమ్మకం అనేది ఉంటుంది.
హ్మ్.
పిల్లలు చెప్పరు, స్కూల్కి పోరా అంటారు, ట్యూషన్కి పోరా అంటారు, మన రిలీజియస్ గురించి ఏం చెప్పరు, భగవద్గీత ఏం నేర్పియరు. సో వాళ్ళకి నా-
కానీ మన హిందూ ధర్మంలో బేసిక్‌గా అది చెప్పరు.
అవును.
కానీ ఇప్పుడు స్కూల్‌కెళ్ళడమో, కాలేజ్‌కెళ్ళడమో వేరే మతాల ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళు ఈజీగా వీళ్ళని కన్వర్ట్ చేసి డైవర్ట్ చేసుకొని వాళ్ళ దాంట్లోకి లాక్కుంటున్నారు.
అవును. వాళ్ళు ఆ, వాళ్ళు అవును.
పిల్లలు పిల్లలే లాకేసుకుంటున్నారు.
నా నాతో చాలా అయింది ఇట్లా.
హ్మ్.
కానీ నా దగ్గర మా నాలెడ్జ్ ఉన్నందువల్ల నాకు ఎవ్వరు కన్వర్ట్ చేయలేకపోయిండు.
హ్మ్. ఓకే.
వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చర్చ్కి పోయారు ఎప్పుడైనా?
విజిట్ అంటే పర్సనల్ విజిట్ ఏం లేదు.
పర్సనల్ కాదు, ఎవడన్నా ఫ్రెండ్ నడవండి అక్కడ ఇట్లా అని ఇట్లా జీసస్ చేతులు ఉంటాయి చూసారా అది?
ఆ! ఎళ్ళాను. ఎళ్ళాను. అవును. చూసినాం. సిలువ, సిలువ.
ఆ, అది నాకు తెలియదు కానీ ఇట్లా ఉంటుంది.
ఆ! హ్మ్.
అది ఏంది అది?
అవును. అప్పట్లో ఆయన చనిపోయినప్పుడు కట్టేసి కొట్టారంట.
అది అంతా కాదు, అది ఏంది అది?
తెలీదది.
అది ఒక మట్టి విగ్రహమే కదా, విగ్రహమే కదా, రాయి విగ్రహమే కదా.
ఆ! ఆ! విగ్రహమే. అవును. విగ్రహం.
మళ్ళీ వాళ్ళు రాయిల ముందు ఏం చేస్తున్నారు వాళ్ళు చర్చిలో పోయి?
హ్మ్.
కరెక్టా కాదా? వాళ్ళు అంటారు మమ్మల్ని, మీరు నువ్వు రాయిని పూజిస్తున్నావు అని. మళ్ళీ ఇది ఇట్లా ఒక ఇట్లా ఒక రాయితో ఒకటి కట్టింది ఏదో విగ్రహం ఉంది, ఆ విగ్రహం ముందు నువ్వు ఏం చేస్తున్నావు?
హ్మ్. హ్మ్.
అంతే కదా.
హ్మ్.
సో మేం అంటే నాలెడ్జ్ లేకపోవడం, ఆ విగ్రహము జీసస్ దాన్ని నువ్వు నమ్ముతున్నావు, దాని ముందు ప్రేయర్ చేస్తున్నావు.
హ్మ్. హ్మ్.
సో నేను కూడా ఆ రాయిని పెట్టి దాంట్లో ప్రాణప్రతిష్ఠ చేసి దాన్ని పూజలు చేసి మా వేదాల మంత్రాలు చదువుకొని మేము దాన్ని ఆ రాయిలో మా దేవుణ్ణి చూసుకుంటున్నాం.
హ్మ్.
ఆ అది ఇప్పుడు మేము సొంతంగా మేము క్రియేట్ చేయలే, వందల వేల థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి మా పెద్దవాళ్ళు చెప్పుకుంటా వస్తున్నారు, దాన్ని మేము కంటిన్యూ చేసుకుంటా పోతున్నాం.
<clears throat>
కానీ నాలెడ్జ్ లేని వ్యక్తి అరే అవును కదా,
హ్మ్. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మకం ఉండదు మన దాని మీద మనకి.
ఆ, అది ఇప్పుడు నేను మొన్ననే నేను తిరుపతి పోయినా, నేను ఎక్కడైనా పోవచ్చు, మా తాతని తీసుకొని ముంబై పోవచ్చు, గోవా పోవచ్చు, ఎక్కడైనా తిరగవచ్చు కదా.
నమ్మకం లేక. హ్మ్.
తిరుపతికి ఎందుకు ఏమైనా?
హ్మ్.
మా తాత ఎప్పుడు చెప్తూ ఉంటాడు, అరే ఇక్కడ పోతే నీకు చాలా మంచిగా ఉంటుంది, నీకు కెరియర్ ప్రతిదీ నీకు మంచిగా ఉంటుంది అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను చాలా తిరుపతికి విజిట్ చేస్తా.
హ్మ్.
ఆ వీడియో నాది ఏదైతే ఫస్ట్ వీడియో వైరల్ అయ్యిందో అది కరెక్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ బిఫోర్ నేను తిరుపతికి పోయినుండే, ఇంకా ఏదో దేవుడా నాకు హెల్ప్ చేయి కెరియర్లా అంటే ఫిఫ్టీన్ డేస్ తర్వాత నెక్స్ట్ నాది ఆ, ఇట్లా వైరల్ అయ్యింది.
హ్మ్.
మళ్ళీ అది కాగానే మళ్ళీ నేను తిరుపతికి పోయినా. ఇప్పుడు ఈ గుండు కూడా తిరుపతి.
హ్మ్. <chuckles>
సో నేను ఎక్కువగా నమ్ముతాను అన్నమాట దేవుళ్ళని.
ఓకే.
ఉమ్, అట్లా
సో, ఇలా ఎళ్ళిపోతుంది మొత్తానికి.
మొత్తానికి వెళ్తుంది బాగానే.
సో, ఒక జాబ్ లైఫ్‌లో నుండి అంటే జాబ్ లైఫ్ అనేది ఒక వన్ మంత్ మంత్ ఎండ్ రాగానే సాలరీ వస్తది. మనం ఎర్లీ మార్నింగ్ ఎళ్ళాలి, పంచ్ కొట్టాలని జాబ్ సిస్టమ్ ఇది.
అవును. అవును.
వన్స్ మీరు క్రియేటర్ దాంట్లోకి వచ్చిన తర్వాత మీ స్ట్రగుల్స్ ఎలా ఫేస్ చేశారు ఫస్ట్ స్టార్టింగ్‌లో?
అవును.
దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఏం చెప్తారు? ఇప్పుడు చాలా మంది పొడి చేద్దాం, పీకేద్దాం అని లక్షల లక్షల జాబ్‌లు వదిలేసుకొని వస్తుంటారు.
చాలా అవును. అవును.
వాళ్ళకి ఏం చెప్తారు?
అసలు జాబ్ వదిలేసుకొని డైరెక్ట్ యూట్యూబ్లో రావడం అనేది ఒక వేస్ట్ మూర్ఖత్వం అది.
అవును.
నేను నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే నేను జాబ్ చేసుకుంటా.
హ్మ్.
నా దగ్గర ఒక చిన్న రియల్మీ ఫోన్ ఉండే, రియల్మీ ఎయిట్ ప్రో, అది మీకు తెలుసు, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ థౌసండ్లో వస్తుంది.
ఓకే. హ్మ్.
ఆ ఫోన్లోనే వీడియోస్ చేసుకుంటా, జాబ్ కూడా చేసుకుంటా.
హ్మ్.
ఫ్రీ, ఇప్పుడు సండే సాటర్డే మనకు ఫ్రీ ఉంటుంది, ఆ టైంలో వీడియోస్ చేసుకోవాలా. వైరల్ కాకపోతే నో ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే వైరల్ అవుతుందో, ఎప్పుడైతే యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తుందో, ఆ ఇన్కమ్తోనే మీరు గ్రో అవ్వాలా. కానీ మీ సొంతంగా మీ అమ్మని డాడీని కష్టపెట్టి బాధ పెట్టి ఆ పైసలు తీసుకొని యూట్యూబ్ నడిపిస్తా చేస్తా అంటే మీ లైఫ్లో మీరు ఫెయిల్ అయిపోయినట్టే.
హ్మ్. హ్మ్.
మీ సొంతంగా జాబ్ చేసుకోండి, ఆ పైసలు వస్తాయి, ఆ పైసలతోని కొంచెం యూట్యూబ్లో ఇన్వెస్ట్ చేసుకోండి, కొంచెం ఫ్యామిలీకి ఇచ్చుకోండి, అట్లా ముందుకు పోతే ఓకే. కొంచెం టైం పడుతుందేమో, మా అయితే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ లేదంటే ఒక సిక్స్ ఇయర్స్ పడుతుందేమో, కానీ డెఫినెట్లీ సక్సెస్ అనేది ఉంటుంది.
అవును.
మన కంటెంట్ ఇప్పుడు మీరు సేమ్ కంటెంట్ ఇస్తున్నారంటే ఎవరు చూస్తాడు మీ కంటెంట్?
అవును. హ్మ్.
ఇప్పుడు సేమ్ కంటెంట్ ఉన్నాయి అనుకోండి, అరే ఈమె ఏంద్రా భయ్ సేమ్ కంటెంటే ఇస్తుంది, ఎవరు చూస్తాడు? ఎవరు చూడడు. కంటెంట్ డిఫరెంట్ డిఫరెంట్ ఉండాలి. ఇప్పుడు నేను సడన్లీ బ్రహ్మానందంది పెట్టినా, మీకు నచ్చిందా నచ్చలేదా?
హ్మ్.
నెక్స్ట్ రోజు మళ్ళీ మా తాతది పెట్టినా, అది ఎక్స్పెక్ట్ చేస్తారు ఎవడన్నా?
ఆ! చేయరు.
అరే కొంతమంది ఏంటంటే ఓన్లీ సినిమాకే పెడతారు, కానీ నా అట్లా ఉండదు.
హ్మ్.
సినిమా కూడా ఉంటుంది, పొలిటీషియన్స్ది కూడా ఉంటుంది, ఫ్యామిలీది కూడా ఉంటుంది.
హ్మ్. అవును.
అట్లా డిఫరెంట్ కంటెంట్స్ ఉన్నప్పుడు అరే ఈ వ్యక్తి దగ్గర అన్ని కంటెంట్ దొరుకుతున్నాయి కదా అని అందరు చూస్తారు.
హ్మ్. ఓకే.
అట్లా
సో, అలాగా different different.
Different different content చేసుకోవాలా. బట్ మెయిన్ ఏంటంటే జాబు అనేది, ఇప్పుడు ఇంకొకటి చెప్తా, జాబ్లో ఏం రాదు.
హ్మ్.
జాబ్లో కేవలం జాబ్ చేసుకోవాలా, శాలరీ వస్తుంది,
ఈఎంఐలు కట్టాలి, రెంట్ కట్టాలి, మళ్ళీ జాబ్‌కెళ్ళాలి.
అంతే అంతే అంతే. ఈ ఈ దాంట్లో అయితే వస్తాయి ఇన్కమ్, కానీ ఆ కష్టం కూడా చాలా ఘోరంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ
సో, అంటే మీరు పడ్డ స్ట్రగుల్స్, స్లీప్‌లెస్ నైట్స్ ఉంటాయి కదా! కొన్ని కొ- ప్రతి ఒక్క యూట్యూబర్‌కి, ప్రతి ఒక్క బ్లాగర్‌కి గాని, ఒక క్రియేటర్‌కి ఒక తెలియని స్ట్రెస్ ఉంటది మైండ్‌లో.
అవును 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 అవును.
అదే బయటికి చెప్పలేరు, ఎక్స్‌ప్లెయిన్ చేయలేరు. సో, మీరు ఎలాంటి స్ట్రెస్ గాని, మీకు ఎలాంటి ఎక్స్‌పీరియన్స్ ఉంది దీని మీద?
నేనైతే రెగ్ నేను అసలు నిజం చెప్తున్నా కదా, నేను కంటెంట్ తీయనికి పోతుంటే నేను ప్రతి దాంట్లో నాకు స్ట్రగల్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మొన్ననే ప్రయాగరాజ్ పోయినా, అక్కడ నాకు నేను నేను మంచిగా షూట్ చేద్దాం, ఒక అసలు ఒక వంద వీడియోలు తీద్దామని పోయినా.
హ్మ్. ఓకే.
నాకు పోగానే నాకు ఆడ అసలు స్టే దొరకలే.
హ్మ్.
ఒక అంటే గంగా నది పక్కనే నేనే ఒక ఏమంటారు న్యూస్ పేపర్లు అవన్నీ వేసుకొని ఆడ పండుకొని, మళ్ళీ పొద్దున లేచి అక్కడనే స్నానం చేసుకొని మళ్ళీ నాలుగైదు వీడియోలు తీసి, మళ్ళీ అక్కడ ఎక్కడైనా ఛార్జింగ్ పాయింట్ వెతుక్కొని మళ్ళీ ఆడ వీడియోలు ఎడిటింగ్ చేసి మళ్ళీ అప్లోడ్ చేసి మళ్ళీ అదే సేమ్ ఆడనే ఏదైనా ప్లేస్ దొరికితే అక్కడనే పండుకొని, సో అట్లా స్ట్రగల్ అయితే ప్రతి ఇప్పటికీ ఉంటుంది.
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడైనా మనం పోతాం ఈవెంట్స్లల్లో, అక్కడ ఎట్లా ఎట్లుంటుంది అంటే మనకి ఎవరు కేర్ చేయరు.
అవును.
అన్న జర్ర ఒక్క నిమిషం ఇట్లా ఫోన్ పట్టుకొని నేను ఒక్కటే ఒక వీడియో చిన్న ఒక టెన్ సెకండే అన్న, ఏ నువ్వు చూసుకో నేను ఎందుకు తీయాలంటారు. సో ప్రతి ఇప్పటికీ అది నడుస్తూ ఉంటుంది.
హ్మ్. నడుస్తుంది.
నేనైతే ఇంకా సింగిల్ క్రియేటర్ని, నాతో ఎవరు టీం ఉండరు ఏముండరు.
హ్మ్.
సో బయట పోయినప్పుడు ఎక్కడైనా ఇప్పుడు నాకు పోయేటప్పుడు ట్రైన్ టికెట్సే దొరకలే ప్రయాగరాజ్ పోయేటప్పుడు, అయినా కానీ ఎవరికో సికింద్రాబాద్లో వ్యక్తికి చేతులు దండం పెట్టుకొని బుక్ చేయించుకొని పోయినా.
హ్మ్.
వేరే టికెట్ అది యాక్చువల్లీ నీ టికెట్ ఉందనుకో, దండం పెడతా తల్లి నీ టికెట్ నాకు ఇచ్చేసేయి, నువ్వు పైసలు దాన్ని నువ్వు నీకు మళ్ళీ వేరే వేరే టికెట్స్ అయితే దొరికిపోతే నాకు దొరకదు.
హ్మ్. <laughs> ఆ! హ్మ్. హ్మ్.
సో ఇట్లా చేసుకొని పోయినా.
ఓకే. సో, అలాగా సో, ప్రతీదీ ఉంటది స్ట్రగుల్.
స్ట్రగల్ కంపల్సరీ ఉంటుంది. స్ట్రగల్ ప్రతి దాంట్లో ఏ వీడియో తీసినా స్ట్రగల్ ఉంటుంది. ఇప్పుడు వీడియో రిలీజ్ అయిపోగానే నెక్స్ట్ ఏమవుతుంది అనేది భయం అనేది ఉంటుంది.
హ్మ్. సో, మీకీ భయం బాగా పట్టిందసలకి. ఇది ఎప్పుడు వదులుతదో ఏమో ఈ భయము.
ఉంటుందండి. కాదు భయం పోయేదని ఉండదు,
మీరేం తప్పు చేస్తలేరు అసలకి. మీ వీడియోలలో ఎక్కడ చూసినా నాకేం అది అనిపిస్తలే.
చేస్తలేదు కానీ ఇప్పుడు మీ మీకు మీ ఛానల్ మీద మూడు స్ట్రైక్లు పడితే ఏం చేస్తారు?
అమ్మో!
అది ఆ.
ఏడుస్